नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఓం శ్రీ మాత్రే నమ. ఓం శ్రీ మహాంకాళేశ్వరాయ నమ. ఆషాఢమాస బోనాల జాతర ఉత్సవాలు జూలై ఏడు తారీఖు నుండి ఇక్కడ బ్రహ్మ అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ ఆషాఢమాస జాతర ఉత్సవాల్లో మొట్టమొదటి అమ్మవారికి మహాభిషేకం, అదేవిధంగా అమ్మవారి ధ్వజారోహణ, శ్రీ చైతచండి అగ్ని ప్రతిష్ట, తదుపరి మహాంకాళి, మహాలక్ష్మి, మహాసర మహాసరస్వతి ఆవాహనము, అదేవిధంగా అఖండ జ్యోతి, రుద్ర మండపము, నవగ్రహ మండపము, ఇవన్నీ కూడా గత ఏడు ఈ జూలై ఏడు తారీఖున ఇక్కడ ప్రారంభమయ్యాయి. తదుపరి అమ్మవారికి ప్రతిరోజు అభిషేకాలు, అలంకారంతో సహా సప్తమాతృకు సప్తబోనమని ఇక్కడ నుండి ప్రారంభమైంది. మొదటి బోనము గోల్కొండ జగదాంబక తల్లికి, రెండో బోనము బల్కంపేట ఎల్లమ్మకు, మూడో బోనము జుబ్లీస్ పెద్దమ్మ తల్లికి, నాలుగో బోనము విజయవాడ శ్రీ కనకదుర్గ తల్లికి, ఐదో బోనము ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాద్, ఆరో బోనము వచ్చి చార్మినార్ భాగ్యలక్ష్మి తల్లి, ఏడో బోనం వచ్చి లాల్ దర్వాజా సింహవాహిని దేవాలయాన్ని కూడా రేపు రేపు సమర్పిస్తున్నాం. ఇప్పటికి ఆరు బోనాలు అయినాయి, రేపుతో ఏడు బోనాలు అవుతాయి. అదేవిధంగా ఈసారి బంగారు మైసమ్మ దేవాలయం వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం చేసుకుంటున్నారు. రేపు ప్రత్యేకంగా వారికి కూడా బోనం సమర్పించడం జరుగుతుంది. అదే ఉమ్మడి దేవాలయ అభివృద్ధి కమిటీలో చోట మొత్తం ఇరవై తొమ్మిది గుళ్ళు ఉన్నాయి. మిరాల మండి శ్రీ మహాంకాళేశ్వరి దేవాలయం నుండి ఇరవై తొమ్మిది గుళ్ళు కూడా అమ్మవారికి పట్టు వస్త్రంతో సహా పాటు వడిబియ్యం కూడా సమర్పించడం జరుగుతుంది ఈసారి. అదేవిధంగా రే శుక్రవారం నాడు అమ్మవారికి మహాపూర్ మహాపూర్ణావతి బలి ప్రదానంతో అదే రోజు సాయంత్రం ఏడు గంటలకి అమ్మవారి శాంతి కళ్యాణం, ఎనిమిదిన్నరకి విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారి గుడి నుండి ఇక్కడ పట్టు వస్త్రాలు సారే ఆ దేవాలయం సిబ్బంది మొత్తం వచ్చి ఈవోతో సహా ఇక్కడ వచ్చి అమ్మవారికి సమర్ప సమర్పించడం జరుగుతుంది.
శనివారం నాడు అమ్మవారికి పులంగి సేవ, లక్ష పుష్పాలతో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. ఆదివారం పొద్దున్న నుండి ఇక్కడ బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఆదివారం పొద్దున్న పదకొండు గంటలకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీ మహాంకాళేశ్వర దేవాలయం మిరాల మండికి పట్టు వస్త్రం సమర్పించడం జరుగుతుంది. రెండు గంటలకి తొట్టెల ఊరేగింపు ఉంటుంది. సాయంత్రం పన్నెండు గంటలకి అమ్మవారికి ఏకాంత సేవ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సోమవారం నాడు పొద్దున భవిష్యవాణి రంగం కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం మూడున్నర గంటలకి ఇక్కడ అమ్మవారిని ఘటం ఊరేగింపు ఇక్కడ నుండి బయలుదేరడం జరుగుతుంది. ఈ ఊరేగింపు మిరాల మండి, అలిజాకోట్ల, చార్మినార్, గుల్జార్ హౌస్, పత్తర్గట్టి, ఢిల్లీ దర్వాజా నయాపూల్ వద్ద పరిసమాప్తం అవుతుంది.
నా శాకంబరి గురించి
ఇకపోతే శాకంబరి ప్రత్యేకత, హైదరాబాద్లోనే మొట్టమొదటిసారిగా శాకంబరి తీసింది ఈ మహంకాళేశ్వర దేవాలయం మిరాల మండి. దీని పద్దె పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో ఇక్కడ మిరాల మండి అప్పటి నిజాం ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరంలో ఈ గుడి మా పూర్వీకులు అప్పుడు స్థాపించారు. అప్పటి నుండి ఇక్కడ శాకంబరి పూజ చాలా ఘనంగా జరుగుతుంది. రైతులు కానీ వ్యాపారులు కానీ అదేవిధంగా దేవాలయం సభ్యులందరం కూడా ఇక్కడ శాకంబరి పూజ ప్రతి బ్రహ్మాండమైన అలంకరణతో శాకంబరి పూజ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇవాళ నేటి ప్రసాదం కూడా కదంబం, అమ్మవారికి ఎంతో ప్రియమైన శాకాంబరిలో నేటి ప్రసాదం కూడా కదంబం ప్రసాదం నైవేద్యం ఎక్కించి అందరికీ పంచడం జరుగుతుంది.
ఎన్ని క్వింటాల కూరగాయలు పెట్టాలి?
దాదాపు పదమూడు నుండి పద్నాలుగు కుంటల కూరగాయలు ఉన్నాయి. ఇంకా నాకు లిస్ట్ రాలేదు, ఇప్పుడు లిస్ట్ వస్తుంది. రాత్రి పది కుంటాలు అప్పటికి దాటిపోయినాయి, పద్నాలుగు పదిహేను క్వింటాలు ఉంటాయి. ఆ కూరగాయలతో కూడా అలంకరించడం జరిగింది.